హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. కాలేజ్లో రెండు గ్రూప్స్ ఉంటాయి. ఒకటి మ్యాడీ గ్రూప్ అంటే హీరో గ్రూప్, ఇంకోటి సంజు గ్రూప్ అంటే అది ఒక రౌడీ గ్రూప్ అనమాట. మధు ఉంటాయి. మధు వాళ్ళ ఫ్రెండ్ నడుచుకుంటూ వస్తారు. ఈ లోపేమో సంజు బైక్ మీద వస్తూ మధు చున్నీ తీసుకుని గాల్లో ఊపుతూ హేళనగా వెళ్ళిపోతారు. మధు ఏడుస్తూ పక్కన కూర్చుంటుంది. ఈ లోపు ఇదంతా కూడా మ్యాడీ ఫ్రెండ్ ఒకడు చూస్తాడు. వెళ్ళి మ్యాడీతో చెప్తాడు, ఇలాగా సంజు చున్నీ తీసేసుకున్నాడు మధుదని చెప్పగానే చాలా కోప్పడిపోయి అక్కడ క్రికెట్ బ్యాట్లు ఉంటే క్రికెట్ బ్యాట్లు పట్టుకుని వస్తూ ఉంటారు. ఈ లోపు మధు దగ్గరకు వచ్చి మధుని చేయి పట్టుకుని లాక్కుని వెళ్తూ ఉంటాడు మ్యాడీ. వద్దు మ్యాడీ, మనకు గొడవలొద్దు అని మధు అంటది. అయినా కూడా వినిపించకుండా వినిపించుకోకుండా తీసుకుని రౌడీ దగ్గరికి వెళ్తుంది. ఏరా ఆడపిల్లల జోలికి వెళ్ళొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రాదా అని చెప్పి వాడి చేతిలో నుంచి, సంజు చేతిలో నుంచి చున్నీ తీసి మధుకిచ్చి బ్యాట్ ఇచ్చి కొట్టు అని చెప్పేసి అంటాడు. వద్దు వద్దు అంటే కొట్టమన్నానా అని చెప్పి వెంటి ఇస్తాడు, తీసుకుంటుంది. మధు సంజు వైపు చూసి ఇంకా కొట్టకుండా కింద పడేస్తుంది బ్యాట్. అప్పుడు ఏంట్రా ఆడపిల్లంటే మీకు అంత వెటకారమా, అంత చులకన? ఆడపిల్ల పుట్టడమే చాలా భయంతో పుడుతుంది. ఏదో ఫ్యూచర్ కోసమని ఇలా కాలేజీలకు వస్తుంటే మీలాటోళ్ళు టీచ్ చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉంటుంది. ఈ లోపు చూడరా టీచర్ అమ్మ పాఠాలు చెప్తుందిరా అని చెప్పి హేళన చేస్తూ ఉంటాడు సంజు. ఏంట్రా నువ్వు ఆడపిల్లతో కొట్టించాలని తీసుకొచ్చావా, నువ్వు నీ లైఫ్ లేకుండా చూస్తా నాతో పెట్టుకున్నావంటే అని చెప్పేమో అంటూ ఉంటాడు సంజయ్. సంజయ్ అంటూ ఉంటాడు మ్యాడీని. అప్పుడు ఎప్పుడైతే నీ లైఫ్ లేకుండా చేసేస్తానని అన్నాడో సంజయ్, ఆ మాటకి కోపం వచ్చేసి మధు బ్యాట్ తీసుకుని చిత్త కొట్టుకో చిత్త కొట్టేస్తూ ఉంటుంది. కొట్టేస్తూ ఉంటే అప్పుడు వెంటనే వద్దులే చచ్చిపోతాడు ఆపేయని ఆపేస్తాడు మధ్యలో. ఏంట్రా నీకు దెబ్బలు తగిలి ఇంటికెళ్ళి మీ అమ్మతోటి తాపడం పెట్టించుకోరా, ఎందుకంటే నీకు తాపడం పెట్టింది కూడా ఒక ఆడ ఒక ఆడావిడేరా, నీకు జన్మనిచ్చింది కూడా ఒక ఆడావిడే, నీకు చెల్లి కూడా ఒక ఆడావిడే, అది గుర్తు పెట్టుకుని జాగ్రత్తగా మసులుకో అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు మధుని. అప్పుడు సంజయ్ అంటాడనమాట, ఎవడ్రా వీళ్ళిద్దరికి ఏంట్రా రిలేషను అని అడుగుతాడు ఫ్రెండ్స్ని. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంటారు, కానీ కాలేజ్ అంతా వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఎఫ్ఐఆర్ నడుస్తుందని అంటారు. అంటే వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఉన్నా లేకపోయినా వాళ్ళిద్దరికి ఎఫ్ఐఆర్ ఉంది, వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఉంది అని చెప్పి కాలేజీలోని అలాగే మొత్తం యూనివర్సల్గా స్ప్రెడ్ చేద్దాము అని సంజయ్ తన ఫ్రెండ్స్తో చెప్తారు. కట్ చేస్తే దేవేంద్ర గౌడ్ ఇంటికి, అంటే దేవేంద్ర ఇంటికి మినిస్టర్ గారు వస్తారు. అప్పుడు రండి అని చెప్పి లోపల కూర్చుంటాడు. ఎందుకు మేమే వచ్చేవాళ్ళం కదా, మీరంతా మా ఇంటి వరకు వచ్చారని దేవేంద్ర అంటుంటాడు. లేదు లేదు శుభకార్యం మాట్లాడటానికి మేమే కదా రావాలి అంటే, ఏంటండి శుభకార్యం అంటే, మీ వరుణ్ మీ మేనల్లుడు ఉన్నాడు కదా వరుణ్, వరుణ్తో మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను అని చెప్తాడు. అప్పుడు వెంటనే వరుణ్ అని పిలుస్తాడు. వరుణ్ వాళ్ళ అమ్మాళ్ళు సంతోషం పడిపోతారు. వరుణ్ వచ్చి కూర్చుంటాడు. తిన నా మేనల్లుడే అయినా కానీ నా కొడుకు లెక్క పెంచానండి, నా కొడుకుతో సమానంగా పెంచాను, చాలా మంచి పిల్లోడు, నాకు అండగా ఉంటాడు, నా కుటుంబానికి ఆయన అండగా ఉంటాడని నేను పెంచాను అని చెప్పి దేవేంద్ర చెప్తుంటాడు. అవును ఈ ఈ వరుణ్ణి మా అమ్మాయి చూసిందంట, ఒక సమ్మిట్లో చూసిందంట, చూసి ఇష్టపడ్డది, అందుకని నేను తనను పెళ్లి చేసుకుంటానని నన్ను పెళ్లి కబురు అడిగి రమ్మని పంపించింది, అందుకే వచ్చాను, మా అమ్మాయితో పెళ్లి జరపటానికి మీకు ఇష్టమేనా అని అడుగుతాడు సెంట్రల్ మినిస్టర్. అంతకన్నా భాగ్యమా మా పిల్లోడికి మీ చేయటం మాకు ఇష్టమే అని అంటే, ఏంటి వరుణ్ మాట్లాడట్లేదు అని అంటే, వరుణ్ ఇప్పుడే కదా తెలిసింది, షాక్లో ఉన్నాడు, మా నిర్ణయమే వరుణ్ వరుణ్ నిర్ణయం అని చెప్తాడు దేవేంద్ర. సరే అని చెప్పి స్వీట్లు అవన్నీ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతారు సెంట్రల్ మినిస్టర్. అప్పుడు వరుణ్ అలా బాధగా ఉంటాడు. అంటే మరి లోహితని ప్రేమిస్తున్నాడు కదా, అందుకని బాధగా ఉంటాడు. కట్ చేస్తే లోహిత ఫ్రెండ్స్ లోహిత అని అడుగుతారు, ఏంటి నీ ప్రేమ సక్సెస్ అయినా అని అడిగితే, అవును నా ప్రేమ సక్సెస్ అయింది, నా ప్రేమను ఒప్పుకున్నాడు వరుణ్, అంటే మాకు పెద్ద పార్టీ ఇవ్వాలి అంటే ఇవ్వాలి కదా, రండి మీకు మంచి పెద్ద పార్టీ ఇస్తాను అని చెప్తా ఉంటుంది సంతోషంగా లోహిత తన ఫ్రెండ్స్కి. ఈ లోపు స్వప్న అక్కడికి రావటం చూస్తుంది లోహిత. స్వప్న వచ్చి మధు బండి గాలి తీసేస్తుంది, టైర్లోని నుంచి గాలి తీసేస్తూ ఉంటుంది. అది చూస్తారు, ఏంటి ఏదో చేస్తున్నారు ఇక్కడ, మనం చూద్దామని అక్కడికి లోహిత వాళ్ళు వచ్చి చూస్తారు. ఈ లోపు మధు వస్తుంది, ఏమే నీ బండిలో గాలి లేదే, ఇప్పుడు ఎలాగెళ్తావు, అందుకనే నేను మా తమ్ముడిని రమ్మన్నాను, మా తమ్ముడు బండి మీద వెళ్ళిపోతాను, నువ్వెలాగెళ్తావు అని మధుని స్వప్న అంటది. నేను ఆటోలోనో బస్సులోనే వెళ్తాను అని మధు అంటది. ఏంటి నువ్వు ఆటోలోనే బస్సులోనే వెళ్ళొద్దు, నువ్వు లిఫ్ట్ అడిగి మ్యాడీ బండి మీద వెళ్ళు అని అంటూ ఉంటుంది. ఏంటి నేను బస్సు మీద వెళ్తానంటే మ్యాడీ బండి అంటావేంటి అని అంటూ ఉంటుంది మధు. ఈ లోపు మ్యాడీ వస్తాడు. ఏంటి ఏమైంది అంటే ఇంకా వెళ్ళలేదా మీరని అడుగుతాడు మ్యాడీ. అప్పుడు ఏమీ లేదు, టైర్ పంచర్ అయింది, అందుకనే చూస్తున్నాను, నేను మా తమ్ముడు రమ్మన్నాను, మా తమ్ముడు వస్తున్నాడు, కానీ పాపం మధు గురించి ఆలోచిస్తున్నాను, బస్సులోని ఆటోలోని వెళ్తానని అంటుంది అని స్వప్న మ్యాడీతో చెప్తా ఉంటుంది. అప్పుడు ప్లీజ్ నువ్వు లిఫ్ట్ ఇవ్వా అని చెప్పేసి అడుగుతుంది. నేనా నా బండి మీద నేను ఆడపిల్లల్ని ఎవరిని ఎక్కించుకోను కదా, నువ్వు ఆ రోజు బెట్ట కట్టావు కాబట్టే నేను ఎక్కించుకున్నాను ఆ రోజు బండి, అంతేకాని అప్పటి నుంచి నా బండి మీద ఆడపిల్లని ఏ ఆడపిల్లని ఎక్కించుకోనని అంటాడు. అప్పుడు వెంటనే మధు అంటది, ప్లీజ్ ప్లీజ్ నాకు లిఫ్ట్ ఇయ్యి అని చెప్పి, ఏంటి ఆడపిల్లలకి లిఫ్ట్ ఇవ్వ అని మళ్ళీ మొదలు పెడతా ఉంటుంది మధుమిత. అప్పుడు అయ్య బాబు నువ్వు సెంటిమెంట్ డైలాగులు పెట్టకు, సరే ఎక్కు అని చెప్తాడు. బండి బండి ఎక్కమంటాడు. అయితే బట్ ఒక కండిషన్, నువ్వు అటు తిరిగి రివర్స్లో కూర్చోవాలి అని చెప్తా ఉంటాడు మ్యాడీ. అదేంటి అదెలా కూర్చోవటం, నా వల్ల కాదు, నేను బస్సులోనే వెళ్తాను అని అంటది మధు. అప్పుడు వెంటనే స్వప్న సైక్ చేస్తుంది ఎక్కువ అన్నట్టు, సరే అని చెప్పి బండి రివర్స్లో ఎక్కుతుంది. ఇదంతా చూసి కుళ్ళు పడిపోతూ ఉంటారు లోహిత. అంతే ఫ్రెండ్స్.